ఏపీకి వాయుగుండం ముప్పు పొంచి ఉంది. రాబోయే ఐదు రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అంచనా వేస్తోంది వాతావరణ శాఖ. కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, మరికొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా బలపడింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదిలి దక్షిణ కోస్తా, ఉత్తర తమిళనాడు తీరాలకు సమీపంలో నైరుతి, పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా మారే అవకాశం ఉందని ఐఎండీ అంచనా వేస్తోంది.
ప్రభావం అయితే ఉంది. దానికి సంబంధించి ఈ రోజు మధ్యాహ్నానికి అయితే వాయుగుండంగా అల్పపీడనం కాస్త వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. దీని ప్రభావంతో అయితే రాగల ఐదు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని, కొన్ని జిల్లాల్లో అయితే ఆ ఈ పిడుగులతో పిడుగులు మెరుపులతో కూడిన వర్షం పడే పడే అవకాశం ఉంటుందన్న విషయాన్ని కూడా తెలియజేసే పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఈ రోజుకైతే ఆంధ్రప్రదేశ్ లో నాలుగు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ను, అలానే మూడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ ను అయితే జారీ చేసే పరిస్థితి ఉంది. నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ను, ప్రకాశం, కడప, సత్యసాయి జిల్లాలకు ఎల్లో అలర్ట్ ను అయితే జారీ చేసిన పరిస్థితి ఉంది. ఈ ప్రభావము ఆంధ్రప్రదేశ్ తో పాటు అవతల తెలంగాణ రాష్ట్రంలో కూడా పలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందనే విషయాన్ని అయితే తెలియజేస్తున్నారు. ప్రస్తుతం తెలంగాణకైతే ఇరవై రెండు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం దీనికి సంబంధించి బంగాళాఖాతంలో ఏదైతే అల్పపీడనం ఏర్పడిందో అది మధ్యాహ్నానికి వాయుగుండంగా మారే అవకాశం ఉండడంతో సముద్రం అంతటా కూడా తీర ప్రాంతం మొత్తం కూడా ఈదురుగాలులు వీచే అవకాశం ఉంటుంది. అంటే ముప్పై ఐదు నుండి నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంటుంది. అలానే వాయుగుండంగా మారే ప్రాంతంలో అయితే నలభై ఐదు నుండి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో అయితే ఈదురుగాలు వీచే అవకాశం ఉంటుందన్న విషయాన్ని అయితే తెలియజేశారు. ప్రస్తుతం దీనికి సంబంధించి రాగల ఐదు రోజులు కూడాను ఎవరు కూడా మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దని ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి ఉంది. అలానే పోర్ట్ ఏవైతే పోర్టులు గంగవరం పోర్టు, విశాఖపట్నం పోర్టు, ఆ కృష్ణపట్నం పోర్టు, ఈ పోర్ట్స్ అన్ని కూడాను మూడవ ప్రమాద హెచ్చరికను అయితే ప్రస్తుతం జారీ చేశారు. ఎవరు కూడా మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దని, అలానే పర్యాటకులు కూడా ఎవరు కూడా సముద్రం లోపలికి వెళ్లకుండా ఉండాలని ఉండాలని కూడా అధికారులు ఆదేశించిన పరిస్థితి ఉంది. దాదాపు ఈ వాయుగుండ ప్రభావంతో ఎక్కడికక్కడ భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రధానంగా ఈదురుగాలతో కూడిన వర్షాలు వచ్చే అవకాశం ఉండడంతో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని, ప్రధానంగా ఈ యొక్క షెల్టర్స్ ఏవైతే లోతట్టు ప్రాంతంలో ఉండే వాళ్ళంతా కూడా ఏవైతే షెల్టర్స్ ఉంటాయో ఆ షెల్టర్స్ దగ్గరికి వెళ్ళి సురక్షితంగా ఉండాలనే విషయాన్ని అయితే తెలియజేసిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఈ ఘాట్ రోడ్స్ వైప్స్ కానీ ఇక్కడ లేకపోతే కొండ చర్యలు ఏవైతే ఉంటాయో అవి కొండవాళ్ళ ప్రాంతంలో ఉండే వాళ్ళని కూడా అప్రమత్తం చేస్తూ వాళ్ళ ఎవరిని కూడా ప్రస్తుతం అనవసరంగా ఎవరు కూడా బయటికి రావద్దని అయితే హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడికక్కడ ముందస్తు జాగ్రత్తలు చేసుకొని ప్రభుత్వం అయితే ముందుకు తీసుకెళ్లేందుకు జిల్లా యంత్రాంగం అలానే రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుకెళ్తూ అది అధికారులను అయితే అప్రమత్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.